సార్ చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు సందీప్. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నాకు ఒబెసిటీ ఉంది. ఒబెసిటీతో పాటు యాసిడిటీ, గ్యాస్ట్రిక్, ఇంకా కాన్స్టిపేషన్ అని ఉంది. అయితే ఇది న్యాచురల్గా ఏంటంటే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి నాకు ఇది స్టార్ట్ అయిందండి. నేను నైట్ షిఫ్ట్ చేస్తాను జాబ్, దానివల్ల స్టార్ట్ అయింది. మస్తు మళ్ళీ కోవిడ్ నైన్టీన్ తర్వాత మళ్ళీ కొద్దిగా సివియర్ అయిన ఉండే. అయితే నేను చాలా హాస్పిటల్స్ తిరిగినామండి. Nearly four to five doctor consult చేసినాము. అంత దాని తర్వాత వాళ్ళు మెడిసిన్ ఇచ్చారు, ఎక్సర్సైజ్ చేయమన్నారు, డైట్ చేయమన్నారు, అంతా చేయమన్నారు. చేశాను. దా దాని తగ్గట్టు వాకింగ్ వాకింగ్ ఎక్సర్సైజ్ చేసిన, కానీ ఏం ఫలితం రాలేదు. మళ్ళీ మళ్ళీ లాస్ట్ ఇయర్ మళ్ళీ మళ్ళీ వెయిట్ అనేది గెయిన్ అయింది అది. అయితే నాకు ఇక్కడ మా తెలిసిన వాళ్ళు అంకుల్ ఉన్నారు. అంకుల్ అనేది ఇక్కడ సంజీవి సంజీవిని హాస్పిటల్ అడ్రస్ ఇచ్చారు నాకు, మొయినాబాద్ దగ్గర ఉంటాయని. అయితే మేము మా డాడీ, మా మమ్మీ, నేను, మా వైఫ్ వచ్చి వచ్చి చూసుకోము ఎట్లా ఉంది సార్, అట్లా ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది, ప్రీవియస్ ప్రీవియస్ మా పేషెంట్స్ వాళ్ళ ఫీడ్బ్యాక్ అది చూసుకొని ఇంటర్నెట్లో కూడా మేము సెర్చ్ చేసినాము. బాగా అనిపించింది. నేను జాయిన్ అయిన ఫైవ్ డేస్లోనే దాదాపు టెన్ కిలోస్ వెయిట్ అనేది లాస్ అయింది, నాది వెయిట్ లాస్ అయింది. ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క డెడికేటెడ్ ఉంటుందండి. మధు మా డాక్టర్ ఉన్నారు, madhubabu sir అని, చాలా డెడికేటెడ్ మనిషి. స్టాఫ్ కూడా చాలా డెడికేటెడ్. మాకు correct time to time diet ఇస్తారు, టైంకి టైం మాకు ఎక్సర్సైజ్ చేయమంటారు, మళ్ళీ మాకు యోగా చేపిస్తారు. ఇంకా వచ్చేసి మాకు హెల్తీ డైట్ ఉంది. దాంతోపాటు బాత్రూమ్స్, రూమ్ మా రూమ్స్ కూడా చాలా హైజీనిక్గా మెయింటైన్ చేస్తారు. టైం టు టైం క్లీన్ చేస్తారు. టైం టు టైం మాకు సేవ చేస్తున్నారు. మా టైం టు టైం మేము కూడా యాక్టివిటీ ఫాలో చేస్తున్నాము. దానివల్ల రిజల్ట్ అయితే చాలా బాగుంది సార్. ఇవాళ నాకు టెన్ కేజీస్ అనేది తగ్గినందుకు చాలా సంతోషంగా ఉన్నా, చాలా హ్యాపీ ఉన్నా. ఈ విషయం మా మమ్మీ డాడీ చెప్తారు, చాలా ఖుషి అయిపోయింది. దాంతోపాటు మా వైఫ్కు, మా రిలేటివ్స్ చెప్పినాను, ఇవి చాలా చాలా అంటే సంతోషపడ్డారు. I'm really really thanks to the Sanjeevini hospital, to Madhubabu sir and staff. Sir నేనైతే చాలా చాలా thanks చెప్తాను సార్. ఎందుకంటే నా thanks చెప్పడం అంటే nearly five to six years ముందు నేను చాలా మెడిసిన్స్ తిన్నాను. నేను డిఫరెంట్ మెడిసిన్స్, డిఫరెంట్ డాక్టర్స్ సలహా విన్నా, డిఫరెంట్ డాక్టర్స్ చెప్పింది అంతా చేశాను. కానీ నాకు రిజల్ట్ అనేది తగ్గలేదు. ఇక్కడ వచ్చిన నియర్లీ ఓన్లీ ఫైవ్ డేస్లోనే, మీరు నమ్ముతారో నమ్మరు కానీ వీళ్ళు ఇచ్చే డైట్, వీళ్ళు ఇచ్చే ఫుడ్, వీళ్ళు ఇచ్చే మెడిసిన్స్, వీళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్కు బాడీ మసాజ్ ఉంటుంది, మన ఫిజియోథెరపీ ఉంటుంది, మళ్ళీ వాటర్ థెరపీ ఉంటుంది, ఇంకా వేరే వేరే అనేక రకాలు ఉంటాయి. అంటే depend about body and disease అన్నట్టు. దానివల్ల చాలా అంటే చాలా మార్పు వచ్చి నా వెయిట్ అనేది లే లూస్ అయినా నేను. దానికోసం నేను చాలా హ్యాపీ. నేను రికమెండ్ చేసినా కూడా నేను సంజీవిని నేను ఇక్కడ ఈ హాస్పిటల్ పేరే రికమెండ్ చేస్తాను ఇప్పటి నుంచి. ఎందుకంటే ఇది ఒబిసిటీతో పాటు వేరే లైక్ బీపీ, షుగర్, ఇంకా క్యా అంటే డేంజరస్ ఉన్న డిసీజెస్ ఇప్పుడు ఈ టైంలో ఉన్నాయి. మ్యాక్సిమం అనేది క్యూర్ అవుతుంది సార్. ఆయుర్వేదిక్ హాస్పిటల్ కదా, ఆయుర్వేదిక్లో మనకు ఆన్ the spot కాదు, కానీ స్లో అండ్ స్టడీ అవుతుంది, కానీ గ్యారంటీడ్గా అవుతుంది. కాదు, నాకైతే ఏం ఏం చెప్పలేదు సార్. ఎందుకంటే ప్రీవియస్గా అయితే నేను మెడిసిన్ వాడతలేను. ఇంకా మొత్తం అయితే ఆయుర్వేదిక్ అంటే మా డైట్లో, మా డ్రింక్స్లో మాకు ఏమేమి ఇస్తారు కదా, మేము తీసుకుంటున్నాం as a diet, as a liquid, as a food అందులోనే అంటే దాంతోపాటు చిన్న లిక్విడ్ ఇస్తారు, ఇంత ఇంత గ్లాసులలో ఇస్తారు, మార్నింగ్ ఇంకా ఈవినింగ్, అది తాగుతున్నాము. దాంతోపాటు నాకు మొత్తం అనేది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, గ్యాస్, దాంతోపాటు యాసిడిటీ, కాన్స్టిపేషన్ రిలీఫ్ ఉంది సార్. నాకు టోటల్గా చెప్పాలంటే చాలా చాలా ఖుషి ఉన్నా సార్ నేను. ఎందుకంటే మా నాతో పాటు మా పేరెంట్స్ అయినా చాలా బాధపడ్డారు, నా వైఫ్ కూడా చాలా బాధపడ్డది. కానీ ఇక్కడ వచ్చి ఫైవ్ డేస్లో నేను టెన్ టెన్ కేజీస్ అంటే నాకు <laughs> నేను బిలీవ్ చేయలేదు. And I'm really really happy. I'm really really thanks to the Sanjeevini hospital, to Madhubabu sir and staff. Most welcome.